పిల్లరా, దీని అర్థం ఏంటంటే ప్రభు రాకడ ముందు యోవేలు గ్రంథకర్త తెలియజేసినటువంటి విషయాలు అపోస్తుల కార్యముల గ్రంథంలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు పేతురు గారి ద్వారా బయలుపరుస్తాడు. ప్రభు రాకడ దినాలలో ఏం జరుగుద్దనే విషయాలు తెలియజేస్తున్నాడు. ఇక్కడ కరువులు వస్తాయని తెలియజేస్తున్నాడు, యుద్ధాలు వస్తాయని తెలియజేస్తున్నాడు, భయంకరమైనటువంటి విపత్తులు వస్తాయని ముందుగానే తెలియజేస్తున్నటువంటి విషయం యోవేలు గ్రంథకర్త తెలియజేస్తున్నటువంటి విషయం అని అర్థం. కాబట్టి అంటున్నాడు, ప్రభువుని బ్రతిమా దేవునిని బ్రతిమాలుకొనుటకై, యెహోవాను బ్రతిమాలుకొనుటకై ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినాన్ని ఏర్పరచండి. యా యాజకులారా గోనెపట్టలు కట్టుకొని అంగలార్చండి, బలిపీఠం మీద పరిచారం చేయవాళ్ళ రోదన చేయండి. దేవుని పరిచారకులారా గోనెపట్టు కట్టుకొని రాత్రంతా గడుపుడి అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు ముందుగానే యోవేలు భక్తుని ద్వారా తెలియజేస్తున్నటువంటి మాటలు. ప్రభు యొక్క దినము బహు భయంకరమైన దినమని, అది సర్వశక్తుని యొద్ద నుంచి ప్రళయం వల్ల అంటే సడన్గా వస్తుందని, ఆ దినాన ఆ శ్రమ భయంకరమైన గాఢాంధకారము కమ్మేటువంటి దినం అని మాట్లాడుతూ రెండవ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. సమీపం దేవిసిన వాళ్ళు వణుకుదురుగాక, ఆ దినము అంధకారముగా ఉండును, మహాంధకారము కమ్మును. ఏమన్నాడు? ఆ దినము ఏంటంటే అంధకారముగా ఉండును, మహాంధకారము కమ్మును, మేఘములను గాఢాంధకారమును ఆ దినమున క్రమ్మును. పర్వతం మీద ఉదయకాంతి కనబడినట్లుగా అవి కనబడుచున్నవి. దేవునికి మహిమ కలుగు. ఇవన్నీ కూడా ఇంకా ఆ యుద్ధాన్ని గురించినటువంటి విషయాలు. బలమైన గొప్ప జనాంగం, బలమైన ఒక గొప్ప సమూహము అంతకుముందు అట్టివి పుట్టలేదు, ఇక మీదట తరతరంలో అట్టివి పుట్టవు. వాటి ముందు అగ్ని మండుచున్నది, వాటి వెనుక మంట కాలుచున్నది. అవి రాకమునుపు భూమి ఏదైనా తోట వలెను, అవి వచ్చిపోయిన తర్వాత తప్పించుకునేది ఇది వినబడకుండా భూమి ఎడారి ఎడారి వలె పాడాయను. వాటి రూపములు గుర్రముల రూపముల వంటి రౌతులు అవి అవి పరుగెత్తి వచ్చును. రథములు ధ్వని చేయునట్లు, కోయకాలు అగ్నిలో కాలునట్లు ధ్వని చేయునట్లు, యుద్ధమునకు సిద్ధపడే శూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరం మీద గంతులు వేయుచున్నవి. వాటిని చూచి జనములు వేదన నొందురు, అందరి ముఖములు తెల్లబారు. బలార్జులు పరుగెత్తినట్లు అవి పరుగెత్తుచున్నవి, శూరులు ప్రాకారములు ఎక్కున్నట్లు అవి గోడలు దా దాటుచున్నవి. ఇటు అటు తిరగకుండా చక్కగా పోవచ్చున్నవి, ఒకదాని మీద ఒకటి త్రొక్కులాడక అవన్నీ చక్కగా పోవచ్చున్నవి. ఆయుధముల మీద పడినను త్రోవ విడవు. పట్టణములో నకముఖములు పరుగెత్తుచున్నవి, గోడల మీద ఎక్కి ఇంట్లోని చొరబడుచున్నవి, దొంగలు వచ్చినట్టు కిటికీలోని చొరబడుచున్నవి. వాటి భయము చేత భూమి కంపించుచున్నది, ఆకాశము తత్తరిల్లుచున్నది, సూర్యచంద్రులు తేజోహీనత కలుగుచున్నది, నక్షత్రములకు కాంతి తప్పుచున్నవి. యెహోవా తన సైన్యమును నడిపించుచు ఉరుము వలె గర్జించున్నాడు.
ఆయన దండు బహు గొప్పదై ఉన్నది, ఆయన ఆజ్ఞ నెరవేర్చినది బలము గలది. యెహోవా దినము బహు భయంకరము, దానికి తాళగలవాడెవడు? దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఆ దినాన గురించి పరిశుద్ధాత్ముడు చెప్తున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ఆయన ఆయన రాకడ వస్తున్నప్పుడు భయంకరంగా కనిపించేటువంటి యుద్ధ ఘోష గురించి ఆయన తెలియజేస్తున్నాడు. ప్రియులారా, వాటి ముందంట అగ్ని మండుతూ ఉంటుందంట, వెనక మంట కాలుతూ ఉంటుందంట. ఇది దీని సాదృశ్యం ఏంటంటే అణుబాంబులకు సాదృశ్యం. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
అవును, రకరకాల బాంబులతో యుద్ధం జరుగుద్దని అర్థం ప్రియులారా. ఆ తర్వాత ఈ రోబోట్స్ని తయారు చేశారు. అవి కూడా యుద్ధంలో మనిషి కంటే ఎక్కువగా ఫాస్ట్గా, రోబోట్స్ అంటే మనిషిలాగా ఉంటాయి. అవి ఒక మనిషి చేసే పని, పది మంది చేసే పని ఒక రోబోట్ చేసేటటువంటి రోబోట్స్ తయారు చేస్తూ ఉన్నారు. సైన్యంలో కూడా వాటిని వినియోగిస్తూ ఉన్నారు. ఆ తర్వాత ప్రియులారా, ఇవన్నీ కూడా యుద్ధ యుద్ధమును గురించిన, మహాయుద్ధమును గురించిన విషయాలు ఇక్కడ పరిశుద్ధాత్ముడు మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నాడంటే అంత భయంకరంగా రాబోతుంది ప్రభుదినం వచ్చే ముందు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి అంటున్నాడు, ఆయన దినము బహు భయంకరమైనది అనమాట, దాన్ని తాళజాలగని వాడేవాడు. కాబట్టి ఇప్పుడైనా అంటున్నాడు, ఇప్పుడు అంటున్నాడు, ఇవన్నీ చూసిన తర్వాత ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి సంగమా బిడ్డలారా, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు మనఃపూర్వక నా యొద్దకు మళ్ళు, నా యొద్దకు రండి అంటున్నాడు. ఇలాంటివి సంభవించబోతున్నాయి కాబట్టి, ప్రభు రాకడి దినం బహు భయంకరమైనది కాబట్టి, దానికి తాళజాలని వాడు ఎవడు ఉండడు కాబట్టి, అది ప్రళయం వల్లే సర్వశక్తిని యొద్ద నుంచి వస్తుంది కాబట్టి బహు భయంకరమైన దినము, అది గాఢాంధకారము కమ్మేటువంటి దినము, అంధకారము మహా అంధకారము కరు క్రమ్మేటువంటి దినం. ఆ చీకటిలో ఎవరు ఏం చేయలేనటువంటి పరిస్థితి, మన జీవనం మనం ఇక ఏం చేయలేనటువంటి గుడ్డి వాళ్ళం అయిపోయేటువంటి పరిస్థితి, ఏం చేయలేనటువంటి పరిస్థితి వస్తుందండి. కాబట్టి ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి దుఃఖించుచు కన్నీరు విడుచుచు, ఉపవాసం ఉండాలి, కన్నీరు విడవాలి, దుఃఖించాలి, మనఃపూర్వకంగా నా యొద్దకు మళ్ళుకోవాలి అని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నటువంటి మాటలు.
ఎందుకు తిరిగి రండి.
అలా వస్తే, అలా ఉపవాసం అంటే నీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యములు గలవాడు కాబట్టి, చేయనుద్దేశించిన శాంతమూర్తి కాబట్టి, అత్యంత కృపగలిగిన వాడు కాబట్టి తను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపడతాడు అని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు యోవేలు గ్రంథకర్త ద్వారా మనకు తెలియజేస్తున్న మాటలు. ఇంత శ్రమ వస్తుంది కాబట్టి ఇకనైనా ఉపవాసం ఉండు, ఇప్పుడైనా ఉపవాసం ఉండమని పరిశుద్ధాత్ముడు చెప్తున్నాడు. కన్నీరు విడవమంటున్నాడు, దుఃఖించమంటాడు, మనఃపూర్వక నా యొద్దకు తిరిగి రండి అంటున్నాడు. తిరిగి రండి, నా యొద్దకు రండి అంటున్నాడు. అంటే ఆయన యొద్దకు రావట్ల ప్రజలు, లోక సంబంధమైన వాటి వద్దకు వెళుతున్నారు పిల్లలు. కాబట్టి ఆయనను ఆశ్రయించట్ల, ఉపవాసం ఉంటల, భయభక్తులు విడిచారు. కాబట్టి దేశం మీదకి ఆ శ్రమ వస్తుంది. కాబట్టి ఆ ముందుగా ఎరిగినటువంటి వాడై తెలియజేస్తున్నటువంటి మాటలు ఇప్పుడైనా రండి అని వారిని కాలు ఇస్తున్నాడు పరిశుద్ధ. ఉపవాసం, ఫాస్టింగ్ ఉండండి, కన్నీరు విడవండి, దుఃఖించండి, మనఃపూర్వకంగా నా యొద్దకు రండి. అప్పుడు ఆయన ఒకవేళ కరుణావాత్సల్యం కలిగిన దేవుడు, శాంతమూర్తి అయిన దేవుడు, కృప కలిగిన వాడైన దేవుడు తాను చేయని ఉద్దేశం కేడు చేయక మానతాడని మనకేం చేస్తున్నాడు ఆయన ముందుగానే హెచ్చరిక తయారు చేస్తున్నాడు. కాబట్టి మనం కూడా ప్రియులరా, కష్టాలు శ్రమలు మన జీవితాల్లో కూడా అనుభవం వచ్చినప్పుడు, ఈ కరువు అనేటువంటి వచ్చినప్పుడు, యుద్ధాలు వచ్చినప్పుడు, ఆ చీకటి దినాలు, భయంకరమైన యుద్ధ దినాలు, మనం ఇంటిలో రకరకాల యుద్ధాలు, ఇది కూడా ఆత్మ సంబంధమైన యుద్ధం అన్నది పోరాటం. ఆత్మీయ జీవితం కూడా ఒక యుద్ధ రంగంలో సైనికుడు పోరాడినట్లు సంబోధిస్తున్నాడు భక్తుడైనటువంటి పౌలు గారు. కాబట్టి ఈ పోరాటంలో మనం కూడా మన స్వప్రయత్నాలతో మనం ఈ పోరాటం పోరాడి జయం పొందాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. మన స్వప్రయత్నం చేత యుద్ధంని జయించాలని ప్రయత్నం, ఈ స్వప్రయత్నం చేత సంఘం కట్టాలని, స్వప్రయత్నం చేత పోషించబడాలని, ఆరోగ్యం సంపాదించుకోవాలి, స్వప్రయత్నం చేత అవి ఇవి చేసి గొప్పవారం కావాలనుకుంటాం. కానీ ప్రియులారా, దేవుని యొద్దకు మళ్ళుకోలేకపోతున్నాం. నీ ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. కాబట్టి దేవుని యొద్దకు రాకుండా నువ్వు చేసే ప్రతి ప్రయత్నం కూడా వ్యర్థం. కాబట్టి నీవు వాటన్నిటిని విడిచి కదా ఈ శ్రమలన్నీ అనుమతించాడని నువ్వు గ్రహించి, ఈ కరువుకు కారణం ఆయనని నీవు మాట విననితనం వలన, యుద్ధాలకు రావడానికి గల కారణము నీ మాట వినక విగ్రహారాధన పాపం చేసినందువలన దేశం మీదకి ఈ కరువును పంపిస్తూ ఉన్నాడు, ఈ యుద్ధాలు పంపిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియుల, మనం తెలుసుకొని ఇప్పుడైనా ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే, కన్నీరు విడిస్తే, దుఃఖిస్తే, మనఃపూర్వకంగా ఆయన ఎందుకు తిరిగితే, అంటే లోకంలోంచి టర్న్ అవ్వాలి, లోకంలోంచి వేరు కావాలి కదా, మూర్ఖులకి ఈ తరానికి వేరు కావాలి. కాబట్టి అవిశ్వాసులతో విజ్జోడుగా ఉండకుండా మనం ఉండాలి. క్రీస్తుకు బెలియాలకి పొత్తు లేదంటాడు, విగ్రహానికి సంబంధం లేదని మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి అవిశ్వాసికి విశ్వాసికి సాంగత్యం లేదు, క్రీస్తు బెలియాలకి సాంగత్యం లేదు. కాబట్టి ప్రియులారా, మనం లోకానికి వేరే జీవించాలి, మూర్ఖుల ఈ తరానికి వేరే జీవించి ప్రభు దగ్గరకు రావాలి. నీ స్వప్రయత్నం కాకుండా ప్రభు దగ్గరకు వచ్చి ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి దుఃఖిస్తే, మనఃపూర్వకంగా ప్రార్థన చేస్తే, ఆయన యొద్దకు వస్తే, ఉపవాసం ఉంటే ఆయన అత్యంత కృపా కనికరం కలిగిన దేవుడు, శాంతమూర్తి, కృప కలిగినటువంటి దేవుడు, ఆ సమస్యలన్నీ తొలగిస్తాడని అర్థం. దేవునికి స్తోత్రం. అలాగ మనం ఉపవాసం దినం ప్రతిష్ఠించి వ్రత దినాన్ని ప్రత మరి చాటించి మనం ప్రభు సన్నిధిలో, అంటే ఉపవాస దినం అంటే అందరినీ పిలవాలంట. జనుల పెద్దలందరినీ పిలవండి, జనులందరినీ పిలవండి, యాజకులను పిలవండి, గోనెపట్టు కట్టుకోండి అని యాజకులు, పరిచారకులు, మందిరం సేవ చేసే వాళ్ళందరినీ కూడా సమకూర్చమంటున్నాడు. మందిరంలో వ్రత దినాన్ని, ఉపవాస దినాన్ని చాటించి వ్రత దినాన్ని ప్రతిష్ఠించి అందరినీ దే మందిరంలో కూర్చి ప్రార్థన చేయమంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని బ్రతిమాలుకోమంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఉపవాస దినాన మనం ఏం చేయాలంటే దేవునిని బ్రతిమాలుకోవాలి. మత్తయి సువార్తలు కూడా ఏదో ఏడో అధ్యాయంలో ఆయన ఉపవాస దినాన్ని గురించి, ఉపవాసం గురించి ఆయన తెలియజేస్తున్న మాటలు, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయంలో ఆయన తెలియజేస్తున్నటువంటి ఆయనకి ఇష్టమైన ఉపవాసం మనం ఉండాలి ప్రియులారా. కాబట్టి ఉపవాసం ఉండి మనం దేవుని బ్రతిమాలుకోవాలి. కాబట్టి ప్రియులారా, ఉపవాస దినాన మనం అంటే ఏం చేయాలి? దేవునిని బ్రతిమాలుకోవాలి. ఏం చేయాలంట? బ్రతిమాలుకోవాలి. కష్టదినం వచ్చింది యాకోబు భక్తునికి. తిరిగి మామయ్య దగ్గర నుంచి స్వదేశానికి వస్తున్నప్పుడు మీ తమ్ముడు వస్తున్నాడని ముందుగా కబురు పంపిస్తే తన యాకోబు అన్నగారైనటువంటి ఏశావు నాలుగు వందల మంది తీసుకుని ఎదురు వస్తున్నాడు, చంపేయాలని కోపంతో వస్తూ ఉన్నాడు. ఈ విషయం తెలిసినట్టు మరలా ఎదురొచ్చి ఆ పరివా పనివారు యాకోబు తెలియజేసినప్పుడు యాకోబు భయపడిపోయాడు. భయం వచ్చింది యాకోబు గారికి. ప్రియ దేవుని బిడ్డలారా, భయము, అలజడి, ఆందోళన అన్నీ వచ్చేసాయి. అన్నయ్య వస్తే కోపంతో వస్తున్నాడు, నన్ను చంపుతాడు, నా భార్య, నా పిల్లలు అందరిని చంపేస్తాడని భయపడిపోతున్నాడు, భయపడిపోయాడు. ఇంత ఆపద, మరణాపద తన పిల్లలందరికీ కూడా, తన ఆస్తి అంతటి కూడా, తనకు కూడా వచ్చినప్పుడు ఏం చేశాడంట? యబ్బోకు రేవులందరిని పంపించేసి యబ్బోకు రేవులో ఒక్కడుగా మిగిలిపోయి దేవుని పాదాలు పట్టుకొని మొరపెట్టాడు.
అక్కడ ప్రార్థన చేసి తెల్లవారు
దేవునికి స్తోత్రం. ఆపద సమయం వచ్చినప్పుడు ఏం చేశాడంట? దేవుని యొద్దకు వచ్చాడు. రాత్రంతా దేవుని పాదాల దగ్గర దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడాడు.
ప్రార్థన చేసి
ఆ ఆ మాటలు కూడా హోషే గ్రంథంలో కూడా అదే మాటలు ఉంటాయి. హోషే గ్రంథంలో పదం హోషే గ్రంథం పన్నెండవ అధ్యాయంలో ప్రక్కనే ఉంటుంది. హోషే గ్రంథం పన్నెండవ అధ్యాయం యాకోబు భక్తుడైనటువంటి యాకోబు గురించి తెలియజేస్తున్న మాటలు విందాం. మూడో వచనం పన్నెండు మూడు. తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మడిమను పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతి అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని.